నెల్లూరు నగరం మూలాపేటలో ప్రఖ్యాతిగాంచిన పురాతన ఆలయం శ్రీ భువనేశ్వరి మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి పర్వదినం సందర్భంగా శివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. శివరాత్రి రోజున స్వామివారికి ప్రత్యేక అభిషేకం, పూజలు నిర్వహించారు. వేలాది మంది భక్తులు తెల్లవారుజాము నుంచే వచ్చి దర్శనం చేసుకున్నారు. నెల్లూరు పరిసర ప్రాంతాల నుండి భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర భక్తుల నామస్మరణలతో ఆలయం మారుమోగింది. భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేశారు.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణాపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. ఫిబ్రవరి పదిహేనవ తేదీ రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు గ్రామోత్సవము. అదాని పోర్టు వారిచే అన్నదానం. ఫిబ్రవరి పదహారవ తేదీ పార్వతీ పరమేశ్వర పరిణయ మహోత్సవం. ఫిబ్రవరి పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి శతరుద్రియ అభిషేకం, ఇరవై ఏడు రకముల విశేష ద్రవ్యాభిషేకము, అన్నాభిషేకం. ఫిబ్రవరి పదిహేడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు అన్నలింగ ప్రతిష్ఠ. దేవస్థానం వారిచే అన్నదానం. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీ మామిడాల శ్రీనివాసులు గారు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఇట్లు పి గిరికృష్ణ, కార్యనిర్వహణాధికారి.